నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఎవరైనా సరే విదేశాలు వెళ్ళాలి అంటే ఏంటి కావాలి? పాస్పోర్ట్ కావాలి. పాస్పోర్ట్ లేకుండా మీరు ఫారెన్ వెళ్ళగలరా? కానీ ఈ కేసులో ఒక వ్యక్తి పాస్పోర్ట్ లేకుండా అమెరికాకి వెళ్ళాడు. ఇది కోర్టు గ్రహించింది. వివరాల్లోకి వెళ్తే అతనికి ఆవిడికి ఒక మెయింటెనెన్స్ కేసు నడుస్తుంది. భర్త అమెరికాకి వెళ్ళకూడదని చెప్పేసి కోర్టు ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది. కానీ భర్త అమెరికాకి వెళ్ళాడు. ఆ భర్త యొక్క ఒరిజినల్ పాస్పోర్ట్ కోర్టులో సరెండర్ చేశారు. అది కోర్టు కస్టడీలో ఉంది. అయినా కూడా అమెరికాకి వెళ్ళిపోయాడు. ఇది కోర్టు గ్రహించింది. ఈ గౌరవ సుప్రీంకోర్టు కంటెంప్ట్ ఆఫ్ కోర్టుని అనుసరించి ఈ విధంగా నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. మైనర్ పిల్లల కేసు కస్టడీ ప్లీడింగ్లో ఉంటుండగా, పెండింగ్లో ఉంటుండగా పాస్పోర్ట్ లేకుండా అమెరికాకి వెళ్ళిపోయాడు. ఈ విషయం చాలా అంటే చాలా సీరియస్గా తీసుకుంది గౌరవ సుప్రీంకోర్టు. తన దగ్గర ఉన్న పది సంవత్సరాల మైనర్ పిల్లాడిని మాజీ భర్త హ్యాండ్ ఓవర్ చేస్తానని చెప్పి అమెరికా వెళ్ళిపోయాడు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే సదరు భర్త ఒరిజినల్ పాస్పోర్ట్ కోర్టు కస్టడీలో ఉంది, అయినా కూడా అమెరికాకి వెళ్ళిపోయాడు. ఇద్దరు జడ్జిల ధర్మాసనం సుధాంశు ధనియా, జస్టిస్ ప్రశాంత్ కుమార్ మిశ్రా మాజీ భర్తకు ఆదేశాలు ఇచ్చారు, ప్రతి డేట్ ఆఫ్ హియరింగ్లోనూ మీరు కోర్టుకు అపేర్ అవ్వాలని. అయినా కూడా కోర్టుకు అపేర్ అవ్వకుండా ఇట్లా అమెరికాకి చెప్పకుండా పాస్పోర్ట్ లేకుండా వెళ్ళిపోయాడు. ఇది కోర్టు ఆదేశాలను ధిక్కరించినట్టే అని చెప్పేసి కంటెంప్ట్ ఆఫ్ కోర్టును అనుసరించి గౌరవ సుప్రీంకోర్టు నోటీసులు ఇవ్వడం జరిగింది. Thank you.